లంక ప్రాజెక్ట్ని దాదాపుగా 98 కోట్ల రూపాయలతోటి స్వదేశీ దర్శన్ 2.0 స్కీమ్ కింద ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేసింది. ఈ
బీచ్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టులో భాగంగా సూర్యలంకకు సమకూరే వసతుల గురించి తెలుసుకుందాం. బ్లూ ఫ్లాగ్ గుర్తింపు దక్కేలా వసతుల కల్పన, కొత్తగా రిసార్టుల నిర్మాణం, తాత్కాలిక గదులు ఏర్పాటు, పర్యాటకులను ఆకర్షించేలా బీచ్ ఆధునికీకరణ, దేశీయ సంప్రదాయ ఫుడ్ స్టాళ్లు, షాపింగ్ స్ట్రీట్ ఏర్పాట్లు, పిల్లల కోసం ప్రత్యేక ఆట వస్తువులు, పార్కు నిర్మాణం. ఈ విధమైన డెవలప్మెంటు జరుగుతుంది. సుందరమైన సూర్యలంక బీచ్ అత్యాధునిక సకల సౌకర్యాలతో పర్యాటకులను మరింత ఆహ్లాదపరచనున్నది. స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద సూర్యలంక బీచ్ అంతర్జాతీయ ప్రమాణాలతో పర్యాటక సొబగులు అద్దుకోనున్నది. బీచ్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టు కింద సూర్యలంక అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది. స్వదేశీ దర్శన్ 2.0 పథకం కింద 97.52 కోట్ల మంజూరు చేసింది. సూర్యలంక బీచ్కి సంబంధించి కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రత్యేకంగా దృష్టి సారించి 45 రోజుల్లోనే నిధులు సాధించడంలో కీలకంగా వ్యవహరించారు. ఫిబ్రవరిలో కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్కు లేఖ రాసిన పెమ్మసాని పలుమార్లు ఆయనను వ్యక్తిగతంగా కలిసి ఈ ప్రాజెక్టుకు సంబంధించి వివరాలు అందజేసి నిధులు రాబట్టడంలో విజయం సాధించారు. కేంద్రం విడుదల చేసిన నిధులను 7 అంశాలపై ఖర్చు చేయనున్నది. 15.43 కోట్లతో పర్యాటకుల అనుభూతిని పెంచేలా కార్యక్రమాలు, 4.4 కోట్లతో షాపింగ్ స్ట్రీట్, 7.8 కోట్లతో రవాణా సదుపాయాలు, 11.69 కోట్లతో బీచ్ సమీపంలోని కాలువ అభివృద్ధి, 19.4 కోట్లతో ఎక్స్పీరియన్స్ జోన్, 12.8 కోట్లతో సదుపాయాలు, 5.97 కోట్లతో సౌకర్యాలు అందుబాటులోకి తేనున్నారు. సూర్యలంకకు ప్రాజెక్టు మంజూరు చేయించడంలో తనకు చాలా ఆనందంగా ఉందని పెమ్మసాని గురువారం తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తి ఖర్చును కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని ఆయన స్పష్టం చేశారు.